అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతు భరోసా మనకైతే వానాకాలం సంబంధించి పెట్టుబడి నిమిత్తం కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఒకవేళ మీరు షేర్ చేయని పక్షంలో ఉంటే లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. యూట్యూబ్ వీడియోని చాలామంది రైతులకైతే చేరుస్తుంది. ఈరోజు మన సిఎం రేవంత్ రెడ్డి గారు లక్ష యాభై వేలు వరకు ఉన్న వరకు రైతు రుణమాఫీ డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. సో ఏడు లక్షల మందికి అయితే ఈ రైతు రుణమాఫీ లక్ష యాభై వేలు వరకు అయితే డబ్బులు అయితే జమ అయితే అవుతాయి అనమాట. దాన్ని విడుదలైతే చేశారు. ఇది ఈ రోజు నుంచి ఆగస్టు పదిహేను వరకు ఈ లక్ష యాభై వేలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే లక్ష తీసుకుని వడ్డీ యాభై వేలు అయినాయి, లక్ష తీసుకుని వడ్డీ ముప్పై వేలు అయినాయి, అలాంటి వారు కూడా ఈ యొక్క రెండో విడతలో రైతు రుణమాఫీ అయితే జరుగుతుంది అనమాట. అయితే చాలామంది ఎదురు చూసేది ఏంటంటే రైతు భరోసా, దీని గురించి అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా పామాయిల్ సాగు చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే రైతు భరోసాను కూడా త్వరితగతిని విడుదల చేస్తాం, రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, ప్రభుత్వం నిధులు ఒకదానికి ఒకటి ఒకటి విడుదల చేసుకుంటూ వస్తుంది, కొంచెం సంయమనం పాటించండి అని తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఎవరైనా వ్యవసాయం పండించిన రైతులు ఎవరైతే ఉంటారో, రియల్ ఎస్టేట్, మెట్ట భూములు, అలాగే ఎవరైతే రిటైర్డ్ ఆఫీసర్సు, ఎక్స్ ఎంపీలు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ పొందుతున్నవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా స్క్రూటినీ చేస్తున్నాము. ఎవరికి నిజంగా నీడ్ ఉందో, ఎవరికి అవసరం ఉందో వారికి మాత్రమే రైతు భరోసా వేయాలనేది అయితే మా ఆలోచన అయితే అన్ని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క పథకం అనేది మనకి ఇంకో రెండు మూడు రోజుల్లో కానీ నాలుగైదు రోజుల్లో కానీ వస్తుంది. వచ్చిన తర్వాత మనకి వరుసగా ఎకరానికి ఐదు వేల నుంచి పదివేల దాకా ఏదైతే చెప్పారో పదివేల వరకు అదైతే వేయడం జరిగిద్ది అనమాట. అయితే రైతు భరోసా పిఎం కిసాన్ కలుపుకుని వేసుకుంటారా, లేకపోతే ఓన్లీ రైతు భరోసా కేసీఆర్ గారు వేసినట్టుగా రైతు బంధు ఎకరానికి ఐదు వేలు చొప్పున వేస్తారనేది అయితే మనకైతే తెలియాల్సి ఉంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చినప్పుడు ఫస్ట్లో మరి సమయం లేక అదే రైతు బంధు డబ్బులు వేసేసారు. ఇప్పుడైతే వానాకాలం వచ్చింది, పెట్టుబడి వచ్చింది, ఓ పక్కనేమో రైతులకేమో వరదల వల్ల నష్టం వచ్చింది. సో వీటన్నిటిని రెక్టిఫై చేసుకుని ప్రభుత్వం అయితే విడుదల చేయాల్సి అయితే ఉంటుంది. సో రెండు మూడు రోజుల సమయం అయితే పడుతుంది. సో నేను మరలా అప్డేట్స్ ఇస్తాను. సో మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లై మీరు షేర్ చేయకపోతే లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. Thank you.